అందరికీ నమస్కారం. S K P V V Hindu high school student ఛానల్కు తిరిగి స్వాగతం. వీడియో చూస్తున్న వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఈరోజు వీడియోలో వినాయక చవితిలో వాడే ఇరవై ఒక్క పత్రాల గురించి తెలుసుకుందాం. అవి అసలు ఇరవై ఒకటి ఉంటాయని కానీ వాటి పేర్లేంటి అన్నది మాత్రం మనెవ్వరికీ తెలియదు. కాబట్టి ఈ వీడియోలో మీ అందరికీ అవి నేను తెలియజేస్తాను. మొదటిది మాచిపత్రం, మాచిపత్రి అని కూడా అంటారు. అర్దిమేసియా వల్గారిస్ అనేది దాని శాస్త్రీయ నామం. రెండవది బృహతి పత్రం, వా వాకుడాకు, సోలానం జాంతోకార్పం అనేది దాని శాస్త్రీయ నామం. మూడవది బిల్వపత్రం అంటే మారేడు, ఈగల్ మార్మలస్ అనేది దాని శాస్త్రీయ నామం. నాలుగవది దుర్వాయుగ్మం గరిక, సినాగ్డన్ డాక్టిలన్ అనేది దాని శాస్త్రీయ నామం. ఐదవది దతూరా పత్రం అంటే ఉమ్మెత్త, దతూరా మీటల్ అనేది దాని శాస్త్రీయ నామం. ఆరవది బదరిపత్రం అంటే రేగు, జిజిఫస్ జుజుబా అనేది దాని శాస్త్రీయ నామం. ఏడవది ఆపమార్గపత్రం అంటే ఉత్తరేణి, ఆకిరాంతస్ ఆస్పెరా అనేది దాని శాస్త్రీయ నామం. ఎనిమిదవది తులసి పత్రం అంటే మనందరికీ తెలిసిన తులసి, ఆసిమం శాంక్టమ్ అనేది దాని శాస్త్రీయ నామం. తొమ్మిదవది చూతపత్రం అంటే మామిడాకులు, మ్యాగ్నిఫెరా ఇండికా అనేది దాని శాస్త్రీయ నామం. పదవది కరవీరపత్రం అంటే గన్నేరు, నీరియం ఒడారం అనేది దాని శాస్త్రీయ నామం. పదకొండు విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుకాంత అని కూడా అంటారు, ఇవావులస్ ఆర్వెన్సిస్ అనేది దాని శాస్త్రీయ నామం. దామిని పత్రం అంటే దానిమ్మ, పునికా గ్రానటం అనేది దీని శాస్త్రీయ నామం. పదమూడవది దేవదాయ దేవదారు పత్రం అంటే దేవదారు అని కూడా అంటారు, ఇత్రోసైలం మ్యాగ్నమ్. మరువర పత్రం మరువరం, మ్యాంగ్రోజా హార్తెన్సిస్. సింధువార పత్రం వావిలి, విటెక్స్ నెగుండో. పదహారు జాజిపత్రం అంటే జాజి ఆకు, జాస్మినం ఆరిక్యులాటం అనేది దీని శాస్త్రీయ నామం. గండకీ పత్రం అంటే దేవకాంచనం, బుహూనియా వెరియాగటా. సేమీపత్రం జమ్మి ఆకు, ప్రోసోపిస్ సినేరియారియా. అశ్వత్థపత్రం రావి ఆకు, ఫీకస్ రెలిజియోసియా.
అర్జున పత్రం తెల్లమిద్ది, టెర్మినాలియా అర్జున. ఇరవై ఒకటోది అర్కపత్రం అంటే జిల్లేడు, Calotropis pro procera. Thank you for watching this video and please do like, share and subscribe to our channel. Thank you.